పుష్ప టూలో ఆల్రెడీ ఒక సాంగ్ వచ్చింది లైక్ సూసేకి, అంత హిట్ అందుకోబోతుందని మీరు అనుకుంటున్నారా?
సూసేకి అంటే డెఫినెట్లీ డిఎస్పిది తమన్ది వేరు వేరు ఉంటుంది భయ్య.
హ్మ్. ఓకే. హ్మ్.
డిఎస్పి కొట్టినట్టు తమన్ కొట్టలేడు, తమన్ కొట్టినట్టు డిఎస్పి కొట్టలేడు.
ఆ!
ఎందుకంటే డిఎస్పి టోను, తన మ్యూజిక్, తన ట్యూనింగ్, తన ఆలోచన వేరు.
హ్మ్. హ్మ్. ఆ!
డిఎస్పి ఎట్లా ఆలోచిస్తాడంటే ఒక భక్తి గీతం వచ్చిందనుకోండి, ఒక ఐటమ్ సాంగ్ కూడా భక్తి గీతంలా కొట్టగలడు, లేదా ఆ ట్యూన్ తీసుకుని దీన్ని కొట్టగలడు.
ఆ! అవును. అవును. ఓకే.
అట్లా ప్రయోగాలు చాలా చేశారనమాట డిఎస్పి గారు.
అవును. అవును. అవును.
సో మనం అసలు డిఎస్పితో తమన్ని, తమన్తో డిఎస్పిని కంపేర్ చేసుకోక్కర్లేదు.
ఓకే. ఓకే. అంటే ఎవరి స్టైల్ వాళ్ళది మనం ఆ!
తమన్ డిఎస్పి గారితో అట్లా కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే తమన్ గారు లవ్ ట్రాక్స్ ఇస్తే చాలా బాగుంటాయి.
ఓకే. అవును.
మిస్టర్ మజ్ను సాంగ్స్ చూడండి, లేదంటే తొలి ప్రేమ వరుణ్ తేజ్ గారు తొలి ప్రేమ సాంగ్స్ చూడండి, అది ఆ టైప్ ఆఫ్ ఎవరు కొట్టలేరు అన్నట్టు ఉంటాయి.
అవును. అవును. 'తొలి ప్రేమ' 'తొలి ప్రేమ' సాంగ్స్ చాలా బావుంటాయి. అవును. ఆ! ఆ! హ్మ్.
అవి కొత్త ట్యూనింగ్తో ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో డెఫినెట్గా ఇక్కడ కూడా ది బెస్టే ఇస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు శంకర్ గారికి నా బ్రెయిన్ తీసేసి వేరే బ్రెయిన్ పెట్టా అని చెప్పి.
హ్మ్. <chuckles> ఆ!
సో ప్రతిదీ కూడా డెఫినెట్లీ ప్రతి సాంగ్ కూడా సినిమా స్క్రీన్ మీద డెఫినెట్లీ ఎంటర్టైన్ చేస్తాయి అందరినీ.
ఆ!